హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వచ్చిన మీ అందరికీ, దేవుని సేవకులకి ప్రభునామములో వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యం చూసుకుందాము. నలభై ఏడో అధ్యాయం చూసుకుందాం. త్వర త్వరగా కొంచెం మాటలే చెప్తాను. కీర్తన అందరం కలిసి చదువుకుందామండి. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఆయన జనులను మనకు లోబర్చును, మన పాపముల పాదముల క్రింద ప్రజలను అనగద్రొక్కును. తాను ప్రేమించిన యాకోబునకు మహాతిస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటంతోనూ ఆరోహణమాయను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయను. దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజుని కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొనుచున్నారు. భూనివాసులు ధరించుకున్న కేడెములు దేవుని, ఆయన మహోన్నతుడాయను. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలకి ఏం జరుగుతుందో ఇక్కడ చెప్తున్నారు. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, కోరాహు కుమారులు చేసినది గీతము. జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు అని ఇక్కడ ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. వీరెందుకు చెప్పబడ్డారంటే ఇలాగా ఇలా చెప్తున్నారంటే కోరాహు కుమారులు వారి తల్లిదండ్రులు, వారి యొక్క ముత్తాతలు వాళ్ళు దేవుని మీద, దేవుని సేవకుల మీద తిరగబడి ఏంటండి వారు భూమిలోకి వెళ్ళిపోయారు. మోషే మీదకి తే మరి అహరోను అక్కడ ఉన్నటువంటి వారికి పరిశుద్ధుల మీద తిరగబడి వారు ఏం చేశారంటే దేవుడు ఆ భూమిలోకి వెళ్ళిపోయాడు. భూమి అట నోరు తెరిచిందంట. భూమి మీద రెండు వందల కుటుంబాలు వెళ్ళిపోయి ఉండిపోయినటువంటి వ్యక్తులు ఏంటండి ఈ కోరాహు కుమారులు ఆ దృశ్యాన్ని చూసి వారు భయంకరమైనటువంటి మరి పరిస్థితులు చూశారు కాబట్టి వారు భయం తెచ్చుకొని దేవుని కొరకు బ్రతకడం మొదలుపెట్టారు. ఇక్కడ వారు చెప్తున్న మాటలు, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి. ఇప్పుడు రాబోయే దినాల్లో నీతివంతులకి మేలు, ఏంటండి దుర్మార్గులకి కీడుంది. నీతివంతులు ఏం చేయాలా? ఆనందగానం చేయాలట. ముప్పై మూడులో ఆ మాట ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ ఆనందగానం చేయాలి. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి కాబట్టి ఆనందగానము చెయ్యాలి. ఎప్పుడు దేవుని స్తుతించాలి. పడుకున్నా, కూర్చున్నా, నిలబడుతున్నా మీ హృదయంలో ఏముండాలంటే దేవుణ్ణి స్తుతించడము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోటి చూసుకుందామండి, నూట పద్నాలుగో అధ్యాయం. అక్కడ అక్కడ కూడా అదే మాటలు చెప్తున్నారు. యోర్దాను వెనక్కి వెళ్ళిపోవడానికి నీకేం తటస్థించింది? నూట పద్నాలుగు పద్నాలుగో అధ్యాయం. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు అన్య భాష గల జనుల్లో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకి పరిశుద్ధ స్థలమాయెను, ఇశ్రాయేలు ఆయనకి రాజ్యమాయెను. సముద్రం దాన్ని చూచి పారిపోయెను, యోర్దాను నది వెనుకకు మల్లెను, కొండలు పొట్టేళ్ళ వలెను గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను. సముద్రమా నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది? యోర్దాను నువ్వు వెనకకు వెళ్ళుటకు నీకేమి తటస్థించినది? కొండలారా మీరు పొట్టేలు వలెను, గుట్టలారా మీరు గొర్రె పిల్లలను గంతులు వేయుటకు మీకేమి సంభవించినది? భూమి ప్రభు సన్నిధిని యాకోబు దేవుని సన్నిధిని వణుకును. ఆయన బండను నీటి మడుగాను చెకుముకు రాతి బండను నీతి నీటి ఊటలుగాను చేయువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏం చెప్తున్నారు? యోర్దానును వెనుక వెనక్కి వెళ్ళడానికి నీకేమి తటస్థించింది? ఏంటండి? ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయను, సముద్రము దాన్ని చూచి పారిపోయిను, కొండలు పొట్టేలు వలె గుట్టలు గుట్టలు గొర్రె పిల్లలను గంతులు వేసెను. దేన్ని బట్టి? ఆ రోజు సముద్రం పాయలుగా చీరిపోవడాన్ని బట్టి. ఏంటండి దానికి ముందు మాట చూస్తున్నాము, ఐగుప్తులోని ఇశ్రాయేలు అన్య భాషలు గల జనుల్లో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను, ఇశ్రాయేలు ఆయనకి రాజ్యమాయను. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, కొన్ని రోజులు పరిశుద్ధంగానే బ్రతికారు. తర్వాత ఏం చేశారు? రాను రాను ఏం చేసింది? కొంచెం ఎక్కువైతే ఏమవుతుందట? ఏమవుతుంది? పాత అన్నీ మర్చిపోతారు. పాతది ఎప్పుడు మర్చిపోకూడదు. మన గత స్థితి ఏంటంటే మర్చిపోకూడదు. అది జ్ఞాపకం ఉంటేనే ఆఖరికి రాజ్యంలోకి వెళ్తాం. అదే తగ్గించుకునే స్వభావం ఏంటంటే అదే తగ్గించుకునే స్వభావం. అందుకు ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇశ్రాయేలు ఆయనకు రాజ్యం ఆయన. ఇంకో దగ్గర అంటారు, దేవుడు అంటారు నిర్గమకాండంలో, ఇశ్రాయేలే నా వంతు, అంటే నాకు ఆస్తి, ఇశ్రాయేలు నాకు భాగము అని దేవుడైన యెహోవా ఇశ్రాయేలు గురించి చెప్తున్న మాటలు. వీళ్ళ పట్ల అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేయడాన్ని ఇక్కడ ఏం చేశారంటే, ఇక్కడ సముద్రము యోర్దాను వెనక్కి వెళ్ళిపోవడానికి ఏమి తటస్థించింది అనేసి అక్కడ చెప్పుకుంటూ వారు సంతోషిస్తూ ఈ కీర్తనలు పాడుతున్నారు. యాకోబు దేవుడు నామము నిత్యము స్తుతించబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. నేను త్వరగా వెళ్ళాలి కాబట్టి ఎనభై ఒకటో కూడా చూసుకుందాము, అది చూసుకొని ముగించుకుందాము. కీర్తనలు ఎనభై ఒకటో అధ్యాయం, అక్కడ కూడా అదే మంచి మాటలు చెప్తున్నారు. ఎనభై ఒకటో అధ్యాయం, కీర్తనలు ఎనభై ఒకటో అధ్యాయం ఎనిమిది వచనాలు.
మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలత గిలక తప్పిడ పట్టుకొనుడి, స్వరమండలమా మనోహర మనోహరమైన సితారయు వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనం పండగ ఆశ్రయించు దినమున పున్నమి నాడు కొమ్ము ఊదుడి. ఇది ఇశ్రాయేలుకు కట్టడ, యాకోబు దేవుని నిర్ణయించిన చట్టము. ఆయన ఐగుప్తు దేశ సంచారం చేసినప్పుడు యోసేపు సంతతికి సాక్ష్యముగా దానిని నియమించెను. అక్కడ నేను ఎరిగిన భాష వింటిని, వారు భుజముల నుండి నేను బరువులు దింపక వారి చేతులు మోతగంపలను ఎత్తకుండా విడుదల పొందెను. ఆపత్కాలమందు నీవు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించిని, ఉరుము దాగు చోటు నుండి నీకు ఉత్తరమిచ్చి తిని, మెరీబా జలముల యొద్ద నిన్ను శోధించి తిని. నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిని ఎడల ఎంత మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనకి బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి. ఇది కూడా ఆసాపు కీర్తనే. యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. దేవుడు ఏవేవైతే వారి జీవితాల్లో చేశాడో అవన్నీ జ్ఞాపకం చేసుకొని ఈ విధంగా మీరు దేవుని స్తుతించాలని ఇక్కడ ఎనభై ఒకటిలో ఆసాపు కీర్తనలు మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. జీవితంలో చనిపోయిన దాకా చనిపోయిన దాకా కూడా ఏముండాలి? ఏముండాలండి? మర్చిపోయారు అప్పుడే. దేవుణ్ణి స్తుతించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి స్తుతించాలి. స్తుతి హృదయంలోంచి తీసేయకూడదు. ఆరాధన హృదయం, మీరు ఏ పని చేసినా సరే మీ హృదయం ఏం చేయాలా? ఆరాధనతో నిండిపోవాలి. దేవుని వాక్యంతో మీ హృదయం నిండిపోవాలి. ఎప్పుడైతే అలా నిండిపోతుందో మీరు ఇవన్నీ ఈ మూడు అధ్యాయాల్లో ఉన్నాయి కూడా మీరు చేయగలుగుతారు. మీ జీవితాల్లో జరిగిన కార్యాలు బట్టి ఆనాడు ఇశ్రాయేలు బట్టి ఆసాపు కుమారులు చూస్తున్నాం. మరి అలాగా వీళ్ళు చేసిన అన్నీ చూస్తున్నాం. వాళ్ళు ఎందుకు అలా కీర్తించారు, ఆ కీర్తనలు ఎందుకు రాశారు, మనం హృదయంలో పెట్టుకొని దాన్ని గ్రహించి ఆ విధంగా మనం జీవించినప్పుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు మనం చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. స్తుతించిన యెహోషాపాతును మనకు తెలుసు. ఏం చెప్తున్నారు? యెహోషాపాతు రాజు ఏం చేశాడు? యెహోవా మీద మనస్సు పెట్టుకున్నాడట. యెహోవా మీద మనస్సు ఎప్పుడైతే పెట్టుకున్నాడో నీ యుద్ధమే చెయ్యక్కర్లేదని దేవుడు చెప్పేశాడు. చూసారండి, మీరు చేయవలసిందంతా కూడా మీరు ఏం చేయాలి? స్తుతించడమే. పరిశుద్ధమైన అలంకారాలు ధరించుకొని మీరు దేవుని సన్నిధిలో మీరు ఎప్పుడైతే స్తుతిస్తారో మీరు యుద్ధమే చెయ్యక్కర్లేదని దేవుడు యెహోషాపాతు రాజుకు చెప్పినప్పుడు వారు ఎంతమంది అండి భయంకరంగా ఇసుక వలె వచ్చేస్తున్నారు. వాళ్ళు ఇసుకలాగా వచ్చిన జనాంగాన్ని ఏం చేశాడు దేవుడు?
ఏం చేశాడండి అక్కడ? మనం చూస్తున్నాం ఈ స్తుతి ఆరాధన. వాళ్ళల్లో వాళ్ళు పొడుచుకున్నారు, ఇటు నుంచి ఒకరు పొడిస్తే అటు నుంచి ఒకరు, ఇలా పొడుచుకొని చనిపోయారు. ఇక దేవుడే చేశాడు యుద్ధం అక్కడ. మన జీవితాల్లో జరగాలంటే మనం ఏ మన మనస్సు దేని మీద ఆనుకోవాలి? యెహోవా మీద. యెహోషాపాతు రాజులాగా మన హృదయాలు ఏంటంటే దేవుని మీద ఆనుకోవాలి. మనం చూస్తున్నాం యేసుక్రీస్తు మీద, పరిశుద్ధాత్మ దేవుని మీద, యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా దేవుని సన్నిధికి మనం వెళ్ళగలుగుతాం. ఇవన్నీ గ్రహించి ఆ విధమైన జీవితాలు మనం జీవిస్తే దేవుడు తప్పకుండా గొప్ప విజయాన్ని మనకిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు. సర్వోన్నతుడా, సహాయం చేయండి దేవా, మీరే మాట్లాడండి. దయా, జాలి, కనికరము కలిగిన దేవుడు దేవా, ఎవరికి రక్షణ లేదో, ఎవరికి మారు మనసు లేదో, ఇంకా ఎవరు కఠినంగా ఉంటున్నారో మీకు తెలుసు దేవా. వారందరితో మీరు మాట్లాడి నాయన వారి హృదయాలు తెరిచి దేవ వాక్యము సాక్ష్యము అన్నీ వినడానికి కృప దయచేయండి. మీరు మహిమ పొందండి నాయన. ఈ మాటల ద్వారా వారి హృదయాలు నాయన తండ్రి స్తుతి ఆరాధన దేవా కీర్తనలు నాయన ఎల్లప్పుడూ ఒక గంట ఒక పావు గంట కాదు కానీ జీవితాంతం నాయన ఆ విధంగా జీవించడానికి వారి హృదయాలు తెరవమని నాయన మీరే సహాయం చేయమని, శత్రువుని బంధించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా ఊసుల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.